హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఉలవ నీళ్లు గురించి చూపిస్తాను. ముందుగా బౌల్లోకి ఒక కప్పు ఉలవలు పోసుకొని ఇలా 4-5 సార్లు శుభ్రంగా కడిగి 1కి 2 కప్పులు మంచినీళ్ళు పోసుకొని ఒక నైటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే ఉలవలు బాగా ఉడుకుతాయి. ఇలా మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టేసి ఒక రాత్రి అంతా నానాలి. చూడండి ఎలా నానిపోయాయో. ఇలా నానిన ఉలవలని కడగకూడదండి. కడిగితే వాటిలో ఉన్న సారం టేస్ట్ అనేది పోయి చారు రుచి ఉండవు. ఇలా కుక్కర్లోకి నానబెట్టుకున్న ఉలవలు పోసుకొని 2 కప్పులు పోసుకున్నాం కదండి నానబెట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఒక కప్పు పోసుకున్నాను, 3 కప్పులు పోసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం మంటపై 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. చూడండి ఎలా ఉడికిపోయాయో, బాగా పూర్తిగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన ఉలవలను బాగా పిసికి మనం చింతపండు రసం ఎలా చిక్కగా పిండుకుంటామో అలా జ్యూస్ తీసుకోవాలండి. ఈ ఉలవ నీళ్లు తీసుకుంటే ఫ్రెష్గా మన ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు ఉలవచారు. ఇలా కప్పులోకి జ్యూస్ జల్లెడ పెట్టుకొని ఇలా స్టెప్ బై స్టెప్ వడబోసుకోవాలండి. వాటిని బాగా పిసుక్కుంటూ జ్యూస్ తీసుకోవాలి. వీటిల్లోకి ఈ కప్పులోకి జ్యూస్ తీసుకుంటే మనకు ఉలవ నీళ్ళు రెడీ అయినట్లే. ఇట్లా పూర్తిగా ఆ పిప్పిలో సారం అంతా మనకి నీళ్ళలో వచ్చేస్తుంది. ఇంకా ఆ పిప్పిలోకి సారం ఏం ఉండదండి. ఇంకా ఆ పిప్పి పారవేయటమే. ఈ ఉలవ నీళ్లు ప్రాక్టీస్ 30 సంవత్సరాల నుంచి చేయంగా చేయంగా నాకు ఇలా అలవాటైపోయిందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి వండి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఉంటుందండి. వేలకు వేలు పెట్టి బయట కొనే కన్నా మన ఇంట్లో తయారు చేసుకున్నామంటే ఎంతో ఫ్రెష్గా ఉంటాయి, ఆరోగ్యకరంగా ఉంటాయి. నా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.